జై శ్రీమన్నారాయణ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఇది రాయల్ వర్క్లో ప్రీమియం బ్రాస్లో లక్ష్మీ బాలాజీ diya అండి. ఎంత అద్భుతంగా ఎంత అందంగా తీర్చిదిద్దారు చూడండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇది 5.5 ఇంచ్ హైట్లో వచ్చిందనమాట దీపము. స్వామివారిని అమ్మవారిని చూడండి, ఎంత చక్కగా ఎంత క్లియర్గా క్లారిటీ ఆ ఫేసెస్లో కానీ అదంతా కూడా ఎంత బాగా కనిపిస్తుందో. దీపం వెడల్పు వచ్చేసి మనకి 3 ఇంచ్ ఉందండి. అలానే లెంగ్త్ వచ్చేసి 3.5 ఇంచ్ ఉందన్నమాట. ఈ కింద కూడా అంత కొంచెం కార్వింగ్ అది వచ్చింది. చాలా నీట్గా ఉందండి. ఆయిల్ పట్టడానికి కూడా 1.5 ఇంచ్ పై 1.5 ఇంచ్ నియర్లీ ఉందన్నమాట. ఈ డెప్త్ వచ్చేసి చాలా బాగున్నాయండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే.